అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. Mom, what nonsense you are talking? నేను తనతో లైఫ్ షేర్ చేసుకోవాలా? నో, ఇది కుదరదు మామ్. ఎందుకు కుదరదు? నా ఇష్టంతో పని లేకుండా తనతో బెడ్ షేర్ ఎలా చేసుకోమని చెబుతున్నావు మామ్? తనని ఒకసారి ఇష్టంగా చూడరా, అదే కలుగుతుంది ఇష్టం. మామ్, నేను తనని కాపాడడానికి తాళి కట్టాను కానీ మ్యారీడ్ లైఫ్ లీడ్ చేద్దామని కాదు. మరి ఇంత కమర్షియల్ ఎప్పుడైపోయావు ధీర్? నా కొడుకు చాలా మంచివాడు, మనసున్నవాడు అనుకున్నాను కానీ మరి ఇంత మనసు లేనివాడిలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అంటూ బాధపడింది. నువ్వు ఎలాగైనా అనుకో మామ్, నేను మాత్రం ఇంతే, ఇలాగే ఉంటాను. నాకు నచ్చిందే చేస్తాను. ఎవరి ఇష్టం గురించి నా మనసుని చంపుకొని తనతో లైఫ్ని స్టార్ట్ చేయలేను అని ఖరాఖండిగా చెప్పి అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు ధీర్. ఇదంతా పైనుండి చూస్తున్న సీత కళ్ళల్లో నీళ్లు చేరి అక్కడి నుండి బాధగా తన రూమ్కి వెళ్ళిపోయింది. కాసేపటికి డోర్ని దబదబా వాయించడం వినబడింది. ఎవరని ఉలిక్కిపడి అటు ఇటు చూసి వెంటనే డోర్ ఓపెన్ చేసింది సీత. ధీర్ కోపంగా సీతని అలాగే చూస్తూ తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసి ఆమెను గోడకి లాక్ చేసి కాల్ చేసేలాగా చూస్తూ ఉన్నాడు. సీత అతని కోపానికి భయపడుతూ బెదురు చూపులు చూస్తూ ఉంది. సార్, మీరు ఏంటి నా రూమ్లోకి వచ్చారు అనింది. ఇది నా ఇల్లు, నేను ఏ రూమ్కైనా వెళ్తాను, ఎక్కడికైనా వస్తాను. అడగడానికి నువ్వెవతివే? అయినా మా మమ్మీకి ఏం చెప్పావు? ఎందుకలా నా మీద ఫైర్ అవుతోంది చెప్పవే? ఇద్దరం వేరువేరు గదుల్లో ఉంటున్నామని చెప్పావా? అయ్యో, నేనేం చెప్పలేదు సార్, అసలు మీ అమ్మగారు కూడా నన్ను ఏం అడగలేదు అనింది భయం భయంగా. మరి నువ్వు చెప్పింది తనకు ఎలా తెలుస్తుంది? ఏమో సార్, నాకు తెలీదు తను ఎందుకలా మాట్లాడిందో. అచ్చా, నీకు తెలియందే ఇంత డ్రామా నడిపించావా? ఎన్నడూ తిట్టని మా మామ్ ఈరోజు నన్ను తిట్టింది అంటే అంతా నీ చలవే అన్నాడు అలాగే చేస్తూ. అయ్యో నిజం సార్, నన్ను నమ్మండి, నేనేం తనకి చెప్పలేదు. షడాప్, నువ్వు చెప్పలేదు అంటే నేను నమ్ముతాను అనుకుంటున్నావా? నీతో సంసారం చేయాలని పెద్ద ప్లాన్ వేశావు కదా అనగానే సీతకి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఇంకోసారి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేశావనుకో, నిన్ను నా ఇంట్లో నుండి గెంటించడానికైనా వెనకాడను. నీతో లైఫ్ షేర్ చేసుకుంటానని కలలు కంటున్నావేమో, అస్సలు కుదరదు. అండ్ వన్ మోర్ థింగ్, నీకు ఇంకో పెళ్ళి చేయాలనుకుంటున్నాను. నువ్వు నాకు సహకరించి అతన్ని పెళ్లి చేసుకొని సైలెంట్గా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. లేదనుకో నా అంత చెడ్డోడు మరొకడుండడు అని బేస్ వాయిస్లో చెప్పి అక్కడి నుండి డోర్ దడేల్న వేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని కన్నీళ్లతో చూస్తూ అక్కడే కూలబడింది సీత.
నేనేం తప్పు చేశాను సార్? నేను మీ అమ్మగారికి ఏం చెప్పలేదు, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటూ మోకాళ్ళలో తలదూచి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఊరు, అమ్మా నాన్న, చెల్లితో సరదాగా గడిపిన రోజులు అన్నీ ఒక్కసారిగా గుర్తొస్తుంటే వాళ్ళని చూడాలని మనసు ఒకటే తప్పిస్తోంది. ఇంత బాధ తన లైఫ్లో ఎప్పుడూ పడలేదు. హాయిగా కూలి పనికి వెళ్ళడం, కమ్మగా వండుకొని తినడం, అమ్మా నాన్నలతో సరదాగా గడపడం, ఇలాంటి జీవితం చూసిన తనకి మనుషుల అసహ్యపు కోపపు చూపులు ఎప్పుడు ఫేస్ చేయలేదు సీత. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ వచ్చేసరికి ఉక్కిరి బిక్కిరవుతోంది. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలియదు, అక్కడే కింద కూలబడిపోయింది. అలా సాయంత్రం మేడ్ అందరికీ కాఫీ కలిపి తీసుకొనొచ్చింది. సీత ఏం చేస్తుంది, తనని కిందకి తీసుకురా అని పంపించింది సావిత్రి. సీతమ్మ ఏం చేస్తున్నావమ్మా, పొద్దున్నుండి బయటకు రాలేదు అనుకుంటూ రూమ్కి వచ్చిన తనకి సీత ఫ్లోర్ మీద పడి ఉండడం కనిపించి అమ్మా అంటూ అరిచింది. ఏమైందమ్మా అంటూ సీతని ఒడిలోకి చేర్చుకొని బుగ్గపై తడుతూ ఉంది మేడ్. తన అరుపులకి పరిగెత్తుకుంటూ వచ్చింది సావిత్రి. ఏమైంది రంగమ్మ అంటూ లోపలికి వచ్చిన సావిత్రికి సీత ఫ్లోర్ మీద పడి ఉండడం చూసి అయ్యో సీత అని లోపలికొచ్చి ఆమె బుగ్గపై తడుతూ ఉంది. ఎంతకీ లేవకపోవడంతో పక్కన వాటర్ బాటిల్ తీసి ఫేస్పై నీళ్లు చల్లింది. చిన్నగా కనుగుడ్లు కదిపి కళ్ళు తెరిచింది. ఏమైంది సీత, ఎందుకు అలా పడిపోయావు? ఏం లేదండి కుదురుగా కూర్చుంటూ అనింది. ఏంటి ఏం లేదు, డాక్టర్ని పిలిపిస్తా ఆగు అంటూ వెంటనే డాక్టర్కి కాల్ చేస్తుంటే వద్దండి నాకు ఏం కాలేదు బానే ఉన్నాను అంటూ ఆపింది. నీకేమైనా పిచ్చా, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎంత వీక్గా ఉన్నావో తెలుసా, ఆ ఫేస్ చూడు ఎలా మారిపోయిందో. పర్వాలేదండి అని అంటున్నా కానీ సీత మాటలను పట్టించుకోకుండా డాక్టర్కి కాల్ చేసింది సావిత్రి. ఇక కాల్ చేసిన కాసేపటికి ఫ్యామిలీ డాక్టర్ రావడంతో సీతని చెక్ చేసింది. ఈ అమ్మాయి చాలా వీక్గా ఉంది, దేని గురించో బాగా ఆందోళన చెందుతుంది, బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉన్నట్లుంది అన్నది. కళ్ళు నాలుక చూసి ఆమెకు డౌట్ ఉందని బ్లడ్ శాంపిల్ తీసుకుంది డాక్టర్. ఇక హెల్దీ ఫుడ్ పెట్టి ఆమెను హెల్దీగా మార్చుతారా లేక నేను మెడిసిన్ రాసివ్వాలా అని అడిగింది డాక్టర్. నేను చూసుకుంటాను డాక్టర్, తనకి మెడిసిన్ ఏం అవసరం లేదు. Okay, iron calcium two types రాశాను, ఫుడ్తో పాటు ఈ మెడిసిన్ వాడండి అని మెడిసిన్స్ రాసిచ్చి డైట్ ఎలా ఫాలో కావాలో చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. అసలేమైంది సీత, దేని గురించి ఆలోచిస్తున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు అని అడుగుతుంటే అదేం లేదండి, నేను బాగానే ఉన్నాను. ఏంటి బాగుండేది, చూస్తే తెలియట్లేదా, అసలేమైందో చెప్పు. వాడు నిన్ను ఏమైనా అన్నాడా? నువ్వేంటి ఈ రూమ్లో ఉన్నావు, వాడి రూమ్లో ఉండమని చెప్పాగా అనగానే గతుక్కుమంది సీత. చెప్పు సీత, నువ్వేంటి ఈ రూమ్లో ఉన్నావు అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక అది ఏం లేదండి, అండి ఏంటి, అత్తయ్య అని పిలువు. అయినా నువ్వు ఈ రూమ్లో ఎందుకుంటున్నావు? నాకు అర్థమైంది, వాడే పంపించాడు కదా. అయ్యో అది కాదండి అనింది మళ్ళీ అతని పేరు చెబితే తిడతాడేమో అని భయపడుతూ. అండి అనకూడదు అని చెప్పాను కదా, అత్తయ్య అని పిలువు అన్నది సావిత్రి సీరియస్గా. ఇప్పుడు తనని అత్తయ్య అని పిలిస్తే ఆయన ఏమంటారో అని ఆలోచనలు పడింది సీత. సావిత్రి ఆమె బుగ్గపై చేపెట్టి నిమురుతూ, నువ్వేం టెన్షన్ పడకు సీత, వాడు ఏమంటాడో అని టెన్షన్ పడుతున్నావు కదా, ఏమనకుండా నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా అత్తయ్య అని పిలవమ్మా అనింది ప్రేమగా. సరే అంటూ తలూపింది. ఇప్పుడు చెప్పు, ఈ రూమ్లో ఎందుకుంటున్నావు? వాడే ఉండమని చెప్పాడు కదా. నాకు తెలుసు సీత. అయ్యో అది కాదత్తయ్య, నువ్వు ఎలా వాడిని వెనకేసుకొచ్చినా వాడి గుణం నాకు తెలీదా? నువ్వేం టెన్షన్ పడకు, వాడి మనసు మారాలంటే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ఇలా అమాయ అమాయకంగా ఉండి ఏడుస్తూ కూర్చుంటే పనులు జరగవు, అర్థమవుతుందా? మీ ఇద్దరి మధ్యలో నేను ఇన్వాల్వ్ అవ్వను. నీ ప్రాబ్లంని నువ్వే సాల్వ్ చేసుకో. కష్టాలు మనుషులకే వస్తాయి. ఇప్పుడున్న సీత వేరు, ఇప్పటి నుండి వేరు, అర్థమవుతుందా చెప్పు అనింది. క్షమించండి అత్తయ్య, ఆయనతో నేను గొడవ పడలేను. ఆయనకి ఇష్టమైతే నన్ను ఏలుకుంటారు, లేకపోతే లేదు. సరే, ఇష్టమైతే ఏలుకుంటారు, లేకపోతే లేదు అంటున్నావు కదా, వేరే పెళ్లి చేస్తాను అంటున్నాడు, చేసుకుంటావా అనింది. ఆయనకి దూరంగా ఉండమన్నా ఉంటాను, కానీ వేరే పెళ్లి మాత్రం చేసుకోనత్తయ్య. మరి వాడు చేసుకుంటే అనింది సావిత్రి. మాట్లాడలేదు. చెప్పవే, వాడు చేసుకుంటే ఏం చేస్తావు? ఆయనకి వేరే పెళ్లి చేసుకోవాలని అనిపిస్తే చేసుకోనివ్వండి, ఆయన ఇష్టమే నా ఇష్టం. ఎందుకంటే ఆయన నన్ను కాపాడడానికి పెళ్లి చేసుకున్నారు, ఇష్టంతో కాదు. ఇష్టం లేని పెళ్లి బంధం ఎన్నటికీ నిలవదు. అబ్బో, నీతులు బాగానే చెబుతున్నావు పిచ్చి మొహమా, నీకర్థమవుతుందా? వాడు నీ భర్తే. నీ భర్తని వేరే ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోతుంటే అలా ఎలా భరిస్తావు? అది ఆయన హక్కత్తయ్య. నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నాతో కాపురం చేయమని నేను అడగలేను. ఆయనకి ఇష్టమైతే నాతో ఉంటారు, లేకపోతే వేరే పెళ్లి చేసుకుంటారు. బాబోయ్, వాడిని కాదే, ముందు నిన్ను మార్చాలి. నిన్ను మారిస్తే గాని వాడు మారడు అని సీతతో మాట్లాడి బుర్ర హీటెక్కుతుంటే అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. వెళ్తున్న సావిత్రిని చూస్తూ ఉండిపోయింది సీత. ఏంటి ధీర్, ఎందుకలా వెళ్ళిపోయావు? నేను ఎంత డిసప్పాయింట్ అయ్యానో తెలుసా? మనం ఇంకో రోజు కంపల్సరీగా వెళ్ళాలి, ఓకే? డెఫినెట్గా వెళ్దాం. డాడీతో మాట్లాడతాను అన్నావు మన పెళ్ళి గురించి.
ఓకే, డెఫినెట్గా మాట్లాడతాను, కానీ నాకు కాస్త టైం కావాలి. ఇప్పుడు ఆఫీస్ వర్క్లో చాలా బిజీగా ఉన్నాను. ఓకే ధీర్, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడే మాట్లాడు. టేక్ ఏ ఓన్ టైం అనింది. ఓకే, నాకు కాస్త వర్క్ ఉంది, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. షట్ సీత, నువ్వు నా లైఫ్లోకి వచ్చి లైస్ చెప్పేలా చేస్తున్నావేంటే? హా, దీనికి వెంటనే వేరే పెళ్లి చేయాలి, లేకపోతే ఇలా అబద్ధాలు చెబుతూ ఉండలేను. ఈ విషయం గనక రీటాకి తెలిస్తే చాలా చీప్గా ఉంటుంది. అందుకే సీతకి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి పంపిస్తాను. అప్పటి వరకు నాకు నిద్ర పట్టేలా లేదు. ఏంటి సీత, రూమ్లో ఏం చేస్తున్నావు? పిచ్చి ఆలోచనలు అన్నీ చేసి నీ బుర్ర పాడు చేసుకోకు. మీ ఆయన మనసు ఎలా మార్చాలో కాస్త మనసు పెట్టి ఆలోచించవే. మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు అనింది సీత. ఏయ్, ఇంకోసారి అండి గిండి అన్నావనుకో మూతికి వాత పెడతా. సారీ అత్తయ్య అనింది. హా, అది అలా పిలు నవ్వింది సీత. సర్లే, ఇదిగో ఈ ఫ్రూట్స్ తిను అంటూ బౌల్ తీసి సీత ముందు పెట్టింది సావిత్రి. బాబోయ్, ఇవన్నీ ఫ్రూట్స్ తినాలా? నిన్నేమైనా తోట మొత్తం తినేయమంటున్నానా? ఓ చిన్న బౌల్నే కదే. అది కాదత్తయ్య, ఇవన్నీ నేనెప్పుడు తినలేదు. ఇప్పుడు తిను. తప్పదా? తప్పదు. నువ్వు ఎనర్జెటిక్గా ఉండి నీ మొగుణ్ణి నీ కొంగుకి కట్టేసుకోవాలి. నేను చెప్పింది అర్థమవుతుందా? మీరు ఏ పనైనా చెప్పండి, చేస్తాను. ఆయన గురించి మాత్రం నాకు చెప్పకండి అత్తయ్య. ఆహా, నా తల్లే, నీ మొగుడు గురించి నీకు చెప్పగా ఊర్లో వాళ్ళకి చెప్పమంటావా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందావే? అదేంటత్తయ్య అంత మాట అన్నారు? మరి ఇంకేమనాలి? వాడి మనసు మార్చి అందులో దూరవే అంటే ఉత్తమ భార్య అయిపోవాలని చూస్తున్నావా? అంటే ఏంటత్తయ్య, ఎలా అవుతారు? తమరిప్పుడు చేస్తున్నారు చూడండి, అదే ఉత్తమ భార్య అవ్వడం, మొగుణ్ణి వేరే దానికి అప్పజెప్పడం. అయితే నాకు అవార్డు ఇస్తారా అత్తయ్య? ఓ, ఎందుకు ఇవ్వరు, చాలా ఇస్తారు, పెద్ద పెద్ద అవార్డ్స్ అంటూ డైనింగ్ టేబుల్పై ఉన్న అట్లకాడ తెచ్చి సీతకి వాతలు పెడుతూ అంటుంది సావిత్రి. వామ్మో, ఏంటత్తయ్య మీరు శివంగిలా మారిపోయారు? నువ్వేనే నన్ను శివంగిలా మార్చేది. మొగుణ్ణి మార్చుకోవే అంటే ఉత్తమ భార్య అవార్డు కావాలంట నా కోడలికి. చాలే సంబడం, నీ సంసారం పక్కదోవ పట్టకుండా చూసుకో, అదే నీకు ఒక గొప్ప అవార్డు. నీ ప్రేమలో వాడిని ముంచేసేయ్. ఎలా ముంచేయాలత్తయ్యా? ఓసిన తింగరి కోడలా, నువ్వేంటే నాకు ఇలా తగిలావు? మొగుడికి మూడు చెరువుల నీళ్లు తాగించే పెళ్ళాలని చూశాను కానీ బట్ ఫస్ట్ టైం మొగునిష్టాన్ని గౌరవించే వేరే దానితో పెళ్లి చేయాలనుకుంటున్న మొట్టమొదటి వ్యక్తివి నువ్వేనే అనింది వెటకారంగా. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you for listening.